గౌరవ ముఖ్యమంత్రి గారికి మా యొక్క పద్దెనిమిది వేల కుటుంబాల తరపున, వీసోలు అందరి తరపున మేము వేడుకునేది ఏంటి అంటే, మమ్మల్ని కాంగ్రెస్ గవర్నమెంటు రెండు వేల తొమ్మిది నుంచి మమ్మల్ని ఎనిమిది సంవత్సరాలు, మమ్మల్ని ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంటు, నాలుగు సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంటు, అన్ని ప్రభుత్వ పథకాలలో మమ్మల్ని గ్రామ పంచాయతీలు అన్ని విధాల కాంట్రాక్టు ఉద్యోగులు గుర్తించి మమ్మల్ని అందరినీ ఆదుకున్నాయి. అప్పుడు అప్పుడు మాతోటి అన్ని పనులు పనులు చేయించుకున్నాయి. ఎలక్షన్ డ్యూటీల కాడికెళ్ళి ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాలలో మమ్మల్ని వినియోగించుకున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో మమ్మల్ని టీఆర్ఎస్ గవర్నమెంట్ మమ్మల్ని నిర్ధ అర్ధాంతరంగా మమ్మల్ని రోడ్డున పడేసింది. అప్పటి నుండి మేము ఎలాంటి జీతభత్యాలు లేకుండా మా పద్దెనిమిది వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి సార్. మమ్మల్ని ఇప్పటి నుండి మీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ కోసం మేము ఆహార నిశాలు కృషి చేసినాం. అప్పటి నుండి మాకు ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ కోసం ప్రయత్నం చేసినాం. మా మనం అనుకున్న గవర్నమెంట్ వచ్చింది. దయచేసి మాకు ఈ గవర్నమెంట్లో మాకు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి మమ్మల్ని గ్రామ పంచాయతీలు అన్ని విధాల ప్రభుత్వ పథకాలు మేము పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని విని వినియోగించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్. మమ్మలను గ్రహించి మా పద్దెనిమిది వేల కుటుంబాలు రోడ్డున పడకుండా కాపాడాలని మేము మనస్ఫూర్తిగా విన్నపం చేసుకుంటున్నాం. మమ్మల్ని అందరినీ కాపాడాలి సార్, దయచేసి సార్. జై సాక్షర భారత్, జై సాక్షర భారత్.
నమస్తేనా, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు రామకృష్ణ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి అండి.
ప్రాబ్లం ఏంటి?
మా మేము ఇంతకుముందు రెండు వేల ఐదు సంవత్సరంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మమ్మల్ని మమ్మల్ని గ్రామ వాళ్ళ సాక్షర భారత్ విలేజ్ కోఆర్డినేటర్గా తీసుకున్నారు మమ్మల్ని. అప్పుడు మేము వయోజనులకు విద్య నేర్పడం అనేది మా వృత్తిగా పెట్టారు. ఆ వయోజనుల వృద్ధి విద్య నేర్పడమే కాకుండా మమ్మల్ని ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి అప్పుడు ప్ర ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందే విధంగా మమ్మల్ని కృషి చేయాలని మాకు అప్పుడు ఆ పని కూడా అప్పచెప్పారు. అదే కాకుండా ఏంటంటే ఎలక్షన్స్ డ్యూటీలు కానీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పనిని మాతో చేయించి సర్వేలు చేయించడం కానీ సకల జనుల సర్వే కానీ అన్నీ మాతో చేయించి ఒక పంచాయత్ సెక్రటరీకి అసిస్టెంట్ లాగా మమ్మల్ని యూజ్ చేసుకున్నారు. కా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని తీసేసి మాతో అవసరం లేదన్నట్టుగా అన్ని పనులు చేయించుకొని మమ్మల్ని తీసేశారు. మేము పద్దెనిమిది వేల మంది మీ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో పద్దెనిమిది వేల మంది మీ రోడ్డున పడ్డాము. ఇప్పుడు ఉద్యోగాలు లేక అందరము డిగ్రీలు ఇంటర్మీడియట్లు అందరూ చదివి మేమంతా రోడ్డున పడ్డాము. మాకు ఉపాధి కూడా ఏమీ లేదు. కాబట్టి మళ్ళీ కా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మాకు ఏమన్నా ఉపాధి కల్పించి మమ్మల్ని దేనిలోనైనా తీసుకుంటారేమో అని మేము వచ్చామండి ఇక్కడికి.
అంత బీవాలండి
అంతా మేమంతా.
మేము డెబ్బై రెండు రోజులు మేము సమ్మె చేస్తే కూడా మా మీద దాడి చేసిల్లు సార్. అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు దాడి చేసినా పర్లేదని మేము కల కలెక్టర్ గేట్ ముందు మేము చాలా రోజులు డెబ్బై రోజులు చేసినాం.
డెబ్బై రోజులు చేసినాం సార్ మేము.
చేసినప్పుడు మాకు కొంచెమన్నా కనకరించలేదు సార్. చాలామంది మా మహిళల మీద కూడా దాడి చేస్తే చేతులు ఇరిగినాయి, ఒక్కొక్కరి దెబ్బలు తాకినాయి.
మా బాధ అస్సలు వినిపించుకోలే.
చాలా వరకు నష్టపోయినాం సార్ మేము. అప్పుడు అట్లా తిరిగి కూడా పిల్లలకు ఏం పెట్టుకోలేక అట్లా నష్టపోయినాం మానసికంగా. చాలామంది ఇప్పుడు మా పది మంది దాకా మా వీసీ వాళ్ళు మా మా మండలంలో చనిపోయిండ్రు సార్. అంటే ఉపాధి లేక అప్పులు తీసుకొచ్చుకొని ఇక వస్తుంది అగొస్తుంది అని ఇట్లా మమ్మల్ని మభ్యపెట్టిల్లు సార్. మీకు వేతనాలు పెంచుతాం మేము ఇస్తాము అనేది కూడా మమ్మల్ని బాగా నమ్మించిళ్ళు. అట్లా చాలా ఆశపడ్డాం సార్. అట్లా మొత్తానికి మమ్మల్ని తీసేసేదాకా మాకు తెలియదు సార్. మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా సార్, ఇప్పుడన్నా మమ్మల్ని వృద్ధిలోకి తీసుకుంటే మాకు అదే మాకు ధన్యవాదాలు సార్. సార్ తోటి.